నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఈ దేశాల నుంచి కువైట్కు వస్తూ ఉన్న ప్రవాసులకు కువైట్ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ముఖ్యంగా గల్ఫ్ దేశాలలో నివసిస్తూ ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో కువైట్లోకి రావాలంటే వీసా ఆన్ అరైవల్ పద్ధతినైతే కువైట్ తీసుకురావడం జరిగింది. గల్ఫ్ దేశాలంటే కానీ యుఏఈ కానీ సౌదీ అరేబియా కానీ ఒమన్ కానీ ఖతార్ కానీ బహ్రెయిన్ నుంచి కువైట్కు వచ్చే వాళ్ళు మనం చూసుకుంటే టూరిస్ట్ వీసా ముందుగా తీసుకోవాల్సిన అవసరం లేదు. వీసా ఆన్ అరైవల్ కువైటులోకి అడుగు పెట్టిన తర్వాత ఎయిర్పోర్ట్లో అయితే మీరు వీసా పొందవచ్చు అన్నమాట. వివరాల్లోకి వెళితే గల్ఫ్ కోఆపరేషన్ కౌన్సిల్ జీసీసీ దేశాలలో నివసిస్తూ ఉన్న ప్రవాసులు ఏ సరిహద్దు ద్వారా అయినా సరే కానీ మీరు ఓడరేవు ద్వారా కానీ విమానాశ్రయం ద్వారా కానీ రోడ్డు మార్గం ద్వారా పర్యాటక వీసా పైన కువైట్లోకి ప్రవేశించడానికి అనుమతినిస్తూ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కొత్త తీర్మానాన్ని ప్రకటించింది. అర్హత కలిగిన ప్రయాణికులు కనీసం ఆరు నెలల పాటు చెల్లుబాటు అయ్యే రెసిడెన్సీ ఉండాలన్నమాట. ఆరు నెలల పాటు చెల్లుబాటు అయ్యే అకామా ఉంటే కానీ సంబంధిత గల్ఫ్ దేశాల నుంచి చెల్లుబాటు అయ్యే పాస్పోర్ట్ మరియు నివాస అనుమతి కలిగి ఉండాలి. కువైట్ ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహద్ ఆల్ యూసఫ్ గారు సంతకం చేసిన రెండు వేల ఇరవై ఐదు నాటి మంత్రివర్గ తీర్మానం నెంబర్ పదమూడు వందల ఎనభై ఆరు, రెండు వేల ఎనిమిది నాటి మంత్రివర్గ తీర్మానం నెంబర్ పన్నెండు వందల ఇరవై ఎనిమిది మరియు ఆ యొక్క నిబంధనలను రద్దు చేస్తూ ఉంది. అలాగే ఈ నిర్ణయం మంత్రిత్వ శాఖ తాత్కాలిక అండర్ సెక్రటరీ ప్రతిపాదనను అనుసరించి ప్రవాసుల నివాస చట్టానికి సంబంధించిన రెండు వేల ఇరవై నాలుగు డిక్రీల నెంబర్ నూట పద్నాలుగుకి అనుగుణంగా ఉందని చెప్పేసి ప్రస్తుతం మనం చూసుకుంటే గల్ఫ్ దేశాలలో నివసిస్తూ ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో ఆరు నెలలు అకామా ఉండి చెల్లుబాటు అయ్యే పాస్పోర్ట్ కలిగి ఉంటే వాళ్ళు వీసా లేకుండా కువైట్లోకి ప్రవేశించి కువైట్లోకి ప్రవేశించిన తర్వాత టూరిస్ట్ వీసా పొందవచ్చు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.